Radio Veritas ప్రేక్షకులకు ఏసునామంలో శుభములు సమృద్ధిగా కలుగునుగాక. దేవుడు మీ కుటుంబాల్ని మిమ్మల్ని ఆశీర్వదించి ఆయురారోగ్యములు, శాంతి సమాధానములు, సిరి సంపదలు మీకు దయచేయును గాక. ఆయన హస్తం నిరంతరము మీకు తోడైండును గాక. ఈరోజు మనం పునీత జోజప్ప గారి పండుగను జరుపుకుంటున్నాము. ఆయనను గురించి మనం కొద్దిగా ధ్యానించుకుంటే, మరి మరియ తల్లికి భర్తగా ఇస్తారు మత్తయి సువార్త ఒకటో అధ్యాయంలో, అలాగే లూకా ఒకటిలో మనం చూస్తే యేసు ప్రభుని ముప్పై సంవత్సరాలు పెంచుతారు. అయితే ఆయన ఏ విధంగా పెంచారు, ఆయన వృత్తి ఏంటంటే ఆయన వడ్రంగి పనిచేశారు. ఆ దేశానికి వెళ్ళినప్పుడు, ఇజ్రాయెల్ దేశంలో నజరేత్కి వెళ్ళినప్పుడు వాళ్ళ ఇంటికి మేము వెళ్ళి చూసామన్నమాట. అది ఒక చిన్న ఇల్లు, వెనకాల ఒక చిన్న వర్క్ షాప్, వడ్రంగి పనిచేసే వర్క్ షాప్ అన్నమాట. ఇప్పటికి కూడా జరుగుతుంది, ఆ పని చేస్తూ ఉన్నారనమాట. ఆయన కష్టపడి పనిచేసి తన భార్యని, మరి దేవుడిచ్చినటువంటి ఆ బిడ్డ యేసు ప్రభుని ఆయన పెంచుతారనమాట. సో మనం కూడా ఈరోజు ఏం నేర్చుకోవాలంటే, ఆయన ఒక నమ్మకమైన భర్తగా భార్యను చూసుకున్నాడు. ఎందుకంటే మరి బెత్లెహేంలో బాలయేసు జన్మించినప్పుడు వాళ్ళకి ఎవ్వరు బంధువులు లేరు. తల్లిని బిడ్డని చూసుకున్నాడు, ప్రసవం చేశాడు. హేరోదు రాజు చంపాలి అనుకున్నప్పుడు దేవుడు దూత దేవదూత కలలో చెప్తారు, అంటే పరిశుద్ధాత్మ, తల్లిని బిడ్డని తీసుకొని ఐగుప్తునకు పారిపో అని చెప్తే అలాగే చేస్తాడు. అక్కడ మళ్ళా తల్లిని బిడ్డని పెంచుతాడనమాట. ఒక నమ్మకమైన భర్తగా, నమ్మకమైన తండ్రిగా ఉన్నాడు. కష్టపడి పనిచేసి ఇంటిని ఆయన పోషించుకున్నాడు. యేసు ప్రభుని ఎంత చక్కగా పెంచాడు అంటే దేవుని చిత్తం చేసేలాగా అన్నమాట. మరియ తల్లి, జోజప్ప గారు ఇద్దరు కూడా, ఇద్దరు తల్లిదండ్రులు ఈరోజు ఏం నేర్చుకోవాలంటే మీ పిల్లల్ని దైవ భీతిలో దేవుని యొక్క వాక్యం ప్రకారం పెంచాలి. ఇప్పుడు ఈ మే నెలంతా హాలిడేస్ కాబట్టి నాలుగు సువార్తలు, కీర్తనలు మీ పిల్లలకి నేర్పించండి. కుటుంబంగా ప్రార్థించుకునండి. పిల్లలు దేవుని చిత్తం చేసేలాగా ఒక నమ్మకమైన తండ్రి, దేవుని కుమారుడికే తండ్రి, మరి దేవుని తల్లి పరిశుద్ధ మాతకు భర్తగా ఆయన తన డ్యూటీ చక్కగా చేశాడు. సో ఈరోజు ఆయనని జ్ఞాపకం చేసుకుంటూ, పరిశుద్ధ కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకుంటూ మన కుటుంబం ఆ విధంగా ఉండాలి. ప్రతి భర్త నమ్మకమైన భర్తగా, అలాగే ప్రతి తండ్రి నమ్మకమైన తండ్రిగా పిల్లల్ని పోషించడంతో పాటు అది శరీరాన్ని పోషిస్తాం కదా, కష్టపడి పనిచేసి ఆత్మని దేవుని వాక్యంతో పోషించాలి. ఇది చాలా ముఖ్యమైనది. అప్పుడు ఆత్మ పరలోకానికి వెళ్తుందన్నమాట. ఆత్మ ఎదగాలి శరీరం ఎదిగినట్లుగా.
అలా పెంచుతారు. అందుకే లూకా రెండు యాభై ఒకటి యాభై రెండు మీరు ప్రతి ఒక్కరు చదువుకోవాలండి. యేసు ప్రభు ముప్పై సంవత్సరాల వయసు వరకు తల్లిదండ్రులకి విధేయత కలిగి జీవించాడు. కనుక అతడు జ్ఞానంలో ప్రాయంలో పెరిగి దేవుని దయలో ప్రజల దయలో వర్ధిల్లాడు. ప్రాయం అంటే వయసు ప్రకారం పెరిగాడు. అలాగే జ్ఞానం అంటే దైవ జ్ఞానంలో పెరిగాడండి. అది వాళ్ళ తల్లిదండ్రులు ఆయనకి శరీరాన్ని శరీరానికి ఆహారం ఇవ్వడంతో పాటు ఆత్మకు కూడా ఆహారం ఇచ్చారనమాట. మనం కూడా కష్టపడి పనిచేయాలి. ఈరోజు మేము ఇది చదువుకొని రెండో తెస్సలోనిక మూడో అధ్యాయం అండి పది వచనం అనమాట. గుర్తుపెట్టుకోండి, రెండు మూడు పది. అక్కడ పౌలు ఏం రాస్తున్నాడంటే, పని చేయని వాడు భోజనంనకు అనర్హుడు. మీరు ఈ చేతులతో పని చేసి అప్పుడే మీరు తినాలన్నమాట. ఆ తర్వాత నమ్మకంగా పనిచేసేవాళ్ళు మీరు నమ్మకంగా ఉండాలండి, ఎక్కడ పని చేసినా కూడా. మోషేని గురించి ఏమని రాయబడి ఉంటుందంటే హెబ్రీ పత్రికలో మూడో అధ్యాయంలో ఐదో వచనం, ఆయన నమ్మకమైన పనివాడిగా ఉన్నాడు. దేవుడు ఆయనని ఒక పనికి, దేవుడు ఆయనకు ఒక పనిని అప్పగిస్తారండి. ఇజ్రాయేల్ ప్రజల్ని ఐగుప్తు నుంచి విడిపించి సినాయి పర్వతం దగ్గర తీసుకొని వచ్చి ఎడారిలో నలభై సంవత్సరాలు వాళ్ళని నడిపించాలి కానా దేశానికి అన్నమాట. నమ్మకంగా చేస్తాడండి నలభై సంవత్సరాలు అన్నమాట. మనం కూడా అలాగే ఉండాలి. ఇంకా బైబిల్లో మీరు నమ్మకంగా పనిచేసిన వాళ్ళని చూస్తే ఆ ఎలియాజర్ అబ్రహాం యొక్క సేవకుడు అండి, ఆదికాండం ఇరవై నాలుగు అనమాట. ఆ సేవకుడిని పంపిస్తున్నాడు తన కోడల్ని తన తమ్ముడి ఇంట్లో నుంచి తీసుకొని రమ్మని, తమ్ముడు మనోరాలు రిబెకా అనమాట. అప్పుడు ఆ కోడలికి బంగారు నగలు, మరి పట్టుబట్టలు, కోడలు వాళ్ళ తల్లికి, ఆ తర్వాత కోడలు తర్వాత కోడలు తోడబుట్టిన వాళ్ళకి ఎన్ని కానుకలు పంపిస్తాడు తెలుసా? పది ఒంటెల కానుకలు అనమాట. బంగారు నగలు, పట్టుబట్టలు అన్నీ కూడా. కోడల్ని తీసుకొని రావడానికి కోడలు వాళ్ళ ఇంటికి పంపిస్తాడండి. ఎందుకంటే అంత మంచి కోడల్ని వాళ్ళు వాళ్ళ కన్నబిడ్డని వాళ్ళకి ఇస్తున్నారు కనుక అనమాట. ఇవన్నీ ఎవరితో పంపిస్తాడంటే అబ్రహాము ఎలియాజర్తో పంపిస్తాడండి. అంటే ఎంత నమ్మకం చెప్పండి. అప్పటికే అబ్రహాం వయసు నూట నలభై అనమాట. సో మనం కూడా నమ్మకంగా పనిచేయాలండి, పని చేసే చోట డబ్బు విషయంలో. అలాగే మీరు యోసేపుని చూస్తే ఆదికాండం ముప్పై తొమ్మిది ప్రతి ఒక్కరూ చదువుకోవాలండి. యోసేపులో దేవుడున్నాడు కనుక అతడు వర్ధిల్లాడు.
పోతీఫర్ గమనిస్తున్నాడంట. యోసేపు గొర్రెలు కాసడానికి పంపిస్తే చక్కగా వాటిని మేపుతున్నాడు, పిల్లలు పుడుతున్నాయి, పంట విత్తనాలు వేస్తే పంట బాగొస్తుంది. అయ్యా ఈ గొర్రెలమ్ము, ఈ పంట అమ్మిరా అంటే డబ్బు తీసుకొచ్చి నమ్మకంగా ఇస్తున్నాడు. వేకోని ప్రార్థన చేస్తున్నాడు. గమనించి పోతీఫరు తన ఇంటి తాళాలు ఇచ్చేస్తాడండి. ఎందుకంటే ఆయన రాజు దగ్గర పనిచేసి ఎప్పుడో ఒకసారి వస్తాడు, మూడు నెలలకు ఒకసారి ఎప్పుడో వస్తాడు. అంటే అంత నమ్మకంగా అందరితో పని చేయించి డబ్బు విషయంలో కూడా నమ్మకంగా ఉన్నాడు. Work is worship. ఈరోజు మనం ఈ ప్రిన్సిపల్ తీసుకోవాలి. మీరు పని చేసే చోట నమ్మకంగా పనిచేయండి. ఎందుకంటే కొలొస్సీ మూడు ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు వరకు మీరు చదువుకుంటే, దాసులారా మీరు నమ్మకంగా పనిచేయండి. మీరు వాళ్ళ యజమానులు చూసేటప్పుడు మాత్రమే కాకుండా ఎవ్వరూ లేనప్పుడు నమ్మకంగా పనిచేయండి. ఎందుకంటే మీ యొక్క పనికి బహుమతి ఇచ్చేవాడు పరలోకంలో ఉన్న దేవుడు, ఈ లోకపు యజమానులు కాదు. దేవుడు మీకు మరి బహుమతి ఇస్తాడు. యోసేపు నమ్మకంగా పనిచేశాడండి పోతీఫర్ ఇంట్లో పదకొండు సంవత్సరాలు. కానీ భార్య అన్ని అబద్ధాలు చెప్తే జైల్లో పెట్టిస్తాడు. అంత నమ్మకంగా ఉన్నా కూడా. కానీ దేవుడు ఆయనకి ఎలాంటి బహుమతి ఇస్తారంటే, రెండు సంవత్సరాలు జైలు తర్వాత ఆయనని ఐగుప్తులో గవర్నర్ని చేసి ఎనభై సంవత్సరాలు గవర్నర్గా అన్ని దేశాల వాళ్ళకి కరువు కాలంలో ధాన్యాన్ని పంచిపెట్టి అందరికీ ఒక ఆశీర్వాదకరంగా మారుతాడండి. మనం కూడా పనిచేసే చోట నమ్మకంగా పనిచేయండి. అదే వర్క్ is worship. మీరు నమ్మకంగా టైంకి వచ్చి మీ పని ఎనిమిది గంటల పని, ఎనిమిది గంటలకి జీతం తీసుకుంటున్నారు. ఎన్ని గంటలు మీరు పని చేస్తున్నారు చూడండి. ఇది ఈరోజు దేవుడు మీకు పరిశుద్ధాత్మనిచ్చి మీరు జోజప్ప గారిలాగా ఒక నమ్మకమైన భర్తగా, నమ్మకమైన తండ్రిగా, అలాగే నమ్మకంగా పనిచేసి పనిచేసే చోట ఆది కాండంలో యోసేపులాగా, ఎలియాజర్ లాగా నమ్మకంగా పనిచేయండి. దేవుడు మీ కుటుంబాల్ని ఏడు తరాలు దీవిస్తాడండి. ప్రార్థన చేసుకుందాం. పరలోకపు మా తండ్రి, మీ పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగునుగాక. మీరు ఎంతగా నమ్మి మరి మరియ తల్లికి భర్తగా జోజప్ప గారిని ఇచ్చారు. యేసు ప్రభుని పెంచడానికి, దేవుని కుమారుని పెంచడానికి ఆయన ఎంత నమ్మకంగా ఉన్నాడు. అలాగే కష్టపడి పనిచేసి కుటుంబాన్ని పోషించాడు ప్రభా. ఆది కాండంలో యోసేపు కూడా నమ్మకంగా పనిచేశాడు. కనుక మీరు ఆయనని ఆశీర్వదించి గవర్నర్ని చేశాడు. చిన్న విషయాల్లో నమ్మకంగా ఉంటే మీకు పెద్ద విషయాలు ఇస్తానని చెప్పారు. అది యోసేపు విషయంలో మీరు నిజం చేశారు. ప్రతి ఒక్కరు కూడా నమ్మకంగా పనిచేసేటట్లుగా అందరినీ ఆశీర్వదించండి ప్రభా. డబ్బు విషయంలో, పని విషయంలో నమ్మకంగా ఉండేటట్లు కృప దయచేయండి. ప్రతి భర్త నమ్మకమైన భర్తగా భార్యని ప్రేమించేటట్లు, పిల్లల్ని నమ్మకమైన తండ్రిగా దైవ జ్ఞానంతో పెంచుతూ వాళ్ళ అవసరాలన్నీ తీర్చేటట్లుగా కృప దయచేయండి. ఏసునామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. జోజప్ప గారిలాగా ఒక నమ్మకమైన భర్తగా, నమ్మకమైన తండ్రిగా ఉంటూ కష్టపడి పనిచేసి మీ పిల్లల్ని పోషిస్తూ పనిచేసే చోట ఆది కాండంలో యోసేపు లాగా నమ్మకంగా ఉండండి. మీరు దైవజనులు అవుతే మోషేలాగా నమ్మకంగా ఉండండి. God bless you. Have a blessed day.